హైదరాబాద్ సంధ్యా థియేటర్ యాజమాన్యానికి పోలీస్ కమిషనర్ షోకాజ్ నోటీసులు ఇచ్చారు. ఈ నెల 4వ తేదీన జరిగిన తొక్కిసలాట ఘటనపై 10 రోజుల్లో వివరణ ఇవ్వాలని ఆదేశించారు. థియేటర్ లైసెన్స్ ఎందుకు రద్దు చేయకూడదో చెప్పాలని నోటీసుల్లో పేర్కొన్నారు. సంధ్యా థియేటర్ కేసులో చిక్కడపల్లి పోలీసులు మరొకరిని అరెస్టు చేశారు. వైద్యారోగ్య శాఖ కార్యదర్శి క్రిస్టినాతో కలిసి కిమ్స్కు వెళ్లిన పోలీస్ కమిషనర్ C.V. Anand చికిత్స పొందుతున్న చిన్నారి శ్రీతేజ్ పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. తొక్కిసలాటలో శ్రీతేజ్ మెదడు దెబ్బతిందని, వెంటిలేటర్పై ఉన్నందున కోలుకోవడానికి సమయం పడుతుందని ఆనంద్ తెలిపారు.
ముఖ్యంగా ఆ రోజు జరిగిన తొక్కిసలాటలో శ్రీతేజ్కి బ్రెయిన్ డ్యామేజ్ జరిగింది. ఆక్సిజన్ అందక హైపోక్సియా బ్రెయిన్ డ్యామేజ్ అంటారు. రికవరీ కావడానికి సమయం పడుతుందని డాక్టర్స్ తెలియజేయడం జరిగింది. వెంటిలేటర్ సపోర్ట్తో ట్రీట్మెంట్ ఇదంతా చేస్తూ ఉన్నారు. ఈ ట్రీట్మెంట్ కొద్దిగా సుదీర్ఘంగా సాగే అవకాశం ఉంది.
ఆయన ట్రీట్మెంట్కి ఏదైనా సహకారం ప్రభుత్వం తరఫున అవసరం ఉంది, తప్పనిసరిగా మేము ఫాలోఅప్ చేసుకుంటూ ఉన్నాము. అది రెగ్యులర్గా డైలీ బులెటిన్స్ ఇష్యూ చేయడానికి హాస్పిటల్ మేనేజ్మెంట్కి మేము ఇన్స్ట్రక్ట్ చేసాము. We hope his condition improves.